సమాధానం అయితే దొరకలేదు.
పేద ప్రజల జీవనశైలి మారకున్నా, దళిత వర్గాల జీవనశైలి మారకున్నా, కానీ డాక్టర్ బాలరాజు జీవనశైలి మాత్రం పూర్తిగా మారిపోయింది. ఒక సాధారణ కార్మికుని కుటుంబం నుంచి జీబీఆర్ కన్స్ట్రక్షన్ అనే ఒక కంపెనీ స్థాపించే వరకు ఎదిగింది. 2014 ముందు బాలరాజు ఆస్తులు, తర్వాత 2014 ఇప్పటికి ఆస్తులు చాలా తేడా వచ్చింది. మీ జీవనశైలి, మీ ఆర్థిక విషయాల్లో కూడా చాలా తేడా వచ్చింది. ఇది కేవలం ఒక బాలరాజుగానే అయిందా, లేకపోతే ఇది ఏమైనా సీక్రెట్ ఏంటో చెప్తే మీ దళిత వర్గాలు అందరూ కూడా, పేద వర్గాలు కూడా బాగుపడతారు కదా.
అదే చెప్తున్నా, that's what I want to say. Babasaheb Ambedkar గారు చెప్పింది, ఎవరో విసిరినటువంటి వలలో పడడం కాదు, మనము ముందుగా విద్య, ఆర్థిక పరిపుష్టి, సామాజికంగా ఎదగడము, తర్వాత మనం రాజకీయంగా political power is master key, దాని వైపు కూడా మన చూపు ఉండాలని చెప్పినందుకే నేను టీఆర్ఎస్లో రాకముందే ఆంటర్ప్రీనర్ను. నేను మీరు చెప్తున్నటువంటి జీబీఆర్ కన్స్ట్రక్షన్స్, జీబీఆర్ బిల్డర్స్ ఏదైతే ఉందో టీఆర్ఎస్ పార్టీ పెట్టించింది కాదు రమేష్ గారు, అది నేను నా స్వయం కృషితో ఒక మట్టి బిడ్డనైనా అక్కడున్నటువంటి పొటెన్షియల్ని అర్థం చేసుకొని వ్యాపారాన్ని నిర్మించుకొని వ్యాపారంలో స్థిరపడ్డ తర్వాత నేను ఉద్యమంలో చేరిన.
యురేనియం తవ్వకాల్లో కూడా మీ ప్రమేయం ఉందని చెప్తారు. నల్లమల ఫారెస్ట్లో ఆపడంలో ఉందా, లేకపోతే వాటిని తవ్వడంలో ఉందా?
యురేనియం ఆపడంలో నా ప్రమేయం ఉంది, ఆపడంలో ఉంది, ఆపడంలో నా ప్రమేయం ఉంది. కావాలంటే మీరు ఎక్కడైనా వెరిఫై చేసుకోండి.
మీరు అంటే బాలరాజు గారు ఇన్ని శుద్ధపూస కబుర్లు చెప్తున్నారు, కానీ మీ ఇంటికి వస్తే చెప్పులు విడిచి రావాలి, మొబైల్ డిపాజిట్ చేసి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ భూస్వామ్య ఫ్యూడల్ మెంటాలిటీ ఎందుకు వచ్చింది మీకు ఒక దళిత వర్గాలకు సంబంధించిన వ్యక్తికి?
పనికిరాని వెధవలు ఉంటారు కాబట్టి కొన్నిసార్లు కాన్ఫిడెన్షియల్ విషయాలు మాట్లాడాలనుకున్నా, లేకుంటే ఎవరికైనా ఏదైనా పర్సనల్ విషయాలను మనం చర్చించుకోవాలనుకుంటున్నా వాళ్ళు రికార్డ్ చేసి బహిర్గతం. ఎంతెందుకు మీరు, నేను
గతంలో మీరు అంటే సెటిల్మెంట్లు చేసేవారు, ఎవరైనా వస్తే వాళ్ళని కొట్టేవారు, ఆ కొట్టిన విజువల్స్ తీసిందనే దాంతో ఫోన్లు డిపాజిట్ చేయించడం, అంటే చెప్పులు విడిచి రావాలనేది అది ఫ్యూడల్ మెంటాలిటీ కాదా?
నాకు దైవభక్తి ఎక్కువ. నేను ఎవరింటికైనా వెళ్ళినా, లేదు అంటే దేవాలయాలకు వెళ్ళినా, లేదంటే ఎవరైనా ఆఫీస్లో వాళ్ళు ఆ సాంప్రదాయాన్ని పాటిస్తే నేను కూడా పాటించడం అనేది నా సాంప్రదాయం. నేను ఉన్నటువంటి చేంబర్లో నేను కూడా చెప్పులు బయటే విడిచి వెళ్తాను. కారణం ఏంటంటే చాలాసేపు మనం అక్కడ కూర్చుంటాం, తిరిగి ఊరంతా దేశమంతా తిరిగి వచ్చేటప్పుడు చెప్పులకి ఏమైనా అంటుకుంటుందని తప్ప అంటరాని వాళ్ళగా చూసేది కాదు. నేను తీసినప్పుడు మా వాళ్ళు కూడా ఏడవడము. అదేవిధంగా ఫోన్స్ డిపాజిట్ కొన్ని సందర్భాల్లో ఎందుకు చేయిస్తాము అనేది మీకు తెలుసు.
ఎస్,
కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాలి తప్ప మీరు
అదే మీ సెటిల్మెంట్ల వ్యవహారాలు బయటకు రాకుండా ఉండడానికి ఫోన్లు.
దమ్ముంటే ఇప్పుడు ఈ రోజున్న ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక రకంగా చెప్పాలంటే వారు చెప్పేటువంటి పద్ధతిలో గువ్వల బాలరాజు గారు మా ఎమ్మెల్యే, తన ఓటర్ను నేను అని చాలా గౌరవంగా కలిసినప్పుడు చెప్పేటువంటి వాడు.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఎందుకు అదే అంటున్నా, నా నియోజకవర్గానికి సంబంధించి అనువను వారికి తెలుసు కంటే నన్ను ఎందుకు ఓడించడానికి ఏ రకంగా రేవంత్ రెడ్డి గారు అందరినీ కోఆర్డినేట్ చేసిండ్రో, ఎంత శ్రమ పడ్డారో
ఆయన పార్టీని గెలిపించుకోవడానికి ఖచ్చితంగా కృషి చేసుకోవాలి, తప్పులేదు.
డెఫినెట్గా అది కాదనట్లేదు నేను. అందుకని అందులో భాగంగా ఒకవేళ నా లూప్ హోల్స్ ఏమన్నా, నా దుర్మార్గాలు ఏమన్నా ఉంటే బయటకు తీయొచ్చు. అంటే అధికారంలో లేరు, ఈరోజు అవే విషయాలను క్రోడీకరించి నన్ను శిక్షించమనండి.
ఓకే, అది పోనీ బాలరాజు గారు, మీ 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 నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
అవే చర్చకు పెట్టడం వల్ల ప్రయోజనం ఏముంటుంది?
మీరు 10 ఏళ్ల కేసీఆర్ పాలన చూశారు, ఇప్పుడు 2 ఏళ్ళు కావస్తుంది రేవంత్ రెడ్డి పాలన చూశారు. ఏ పాలన మంచిగా అనిపిస్తుంది మీకు?
అద్భుతంగా కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో మంచి పాలన జరిగింది, అనుమానం లేదు.
కానీ ఆ పార్టీలో మాత్రం ఉండరు.
కానీ ఆ పార్టీ కూడా విడతల వారీగా ఒకసారి రైతాంగం పైన, ఇరిగేషన్ పైన, విద్య పైన దృష్టి సారిస్తాం, మొత్తంగా సకల సమస్యలను మేమే పరిష్కారం చేస్తామని 25 సంవత్సరాల ప్రణాళిక రూపొందించుకున్న సంగతి మాకు తెలియదు. చేస్తారు అనే ఆశతోనున్నాం, విశ్వాసంతోనున్నాం. కానీ చెయ్యరు అని నిర్ధారణకు వచ్చిన తర్వాత అక్కడే పడి ఉండడము సరైన పద్ధతి కాదని మాత్రమే బయటికి రావడం జరిగింది.
రేవంత్ రెడ్డి పాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
రేవంత్ రెడ్డిది కూడా ఒక పాలన అనేది మాట నన్ను వచ్చేస్తుంది.
కానీ మీరు మొన్న చెప్పారు ఒక ఆప్షన్ ఉంది, నేను బీజేపీలో ఏమి చేరడం లేదు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా నాతో కాంగ్రెస్కి సంబంధించిన వ్యక్తి మాట్లాడుతున్నారు, 2 ఆప్షన్లు ఉన్నాయి, ఏ ఆప్షన్ ఎంచుకుంటున్నారు? కాంగ్రెస్ ఆప్షనా, బీజేపీ ఆప్షనా?
రెండు కాదు, మూడు ఆప్షన్స్ ఉన్నాయి.
ఇంకేం ఆప్షన్ ఉంది?
మూడో ఆప్షన్, నేను ఏదైతే మా పార్టీకి రాజీనామా చేసి నేను బయటికి రావడం జరిగిందో, ఇతరులు వారి వారి పార్టీలకు రాజీనామాలు చేసి రాజీనామాలకు సిద్ధమై ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ మీరు రాజీనామా చేస్తే అచ్చంపేట నియోజకవర్గం కార్యకర్తలు కానీ నేతలు కానీ ఎవరూ మీతో రాలేదు.
అందరి
రేపు హరీష్ రావు పోయి మీటింగ్ పెడుతున్నారు, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు వస్తారని చెప్తున్నారు. ఎంతవరకు నిజం?
ఎవరు రాలేదో కాదు, ఎవరు రాలేదనే సంగతి నేను చెప్తా. ఈరోజు ఎవరు ఈ 2 సంవత్సరాల పాటు కండువా కప్పుకొని నాతో పాటు కలిసి నడవనటువంటి వాళ్ళు బయటకు వచ్చారు. రీజన్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు వారితో చాలా మంచిగా కోఆర్డినేట్ చేసిండ్రు. మా పార్టీలో ఉన్నట్టు కొంతమంది వాళ్ళు, కొంతమంది పెద్దలు వాళ్ళ స్వలాభాల కోసం వాళ్ళను కట్టడి చేసి బయటికి రానియకుండా చేసిండ్రు. స్వతహాగా వాళ్ళ స్వభావం కూడా ఫ్యూడల్ నేచర్ కాబట్టి నేను ప్రతి ఓటర్ను, ప్రతి పౌరుని, ప్రతి పౌరుని కూడా నేను స్వయంగా కలుస్తుంటే ఆ దళారీ వ్యవస్థను రూపుమాపిన కాబట్టి
హరీష్ రావు గారు రేపు వెళ్తున్నారు మీ నియోజకవర్గానికి. ఓకే, ఎస్, హరీష్ రావు గారు రేపు వెళ్తున్నారు. మూడో ఆప్షన్ ఏంటో చెప్పండి చివరిగా.
అదే చెప్తా ఉన్నా నేను. ఎవరైతే తమ తమ పార్టీల ఆలోచన విధానాలు నచ్చక నాలాగా నేను ఒక అంటున్నా ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి వాడిని కాబట్టి కొత్త పార్టీ దిశగా నేనైతే వెళ్ళను.
అంటే కొత్త పార్టీ దిశగా వెళ్తున్నారా?
ఒకవేళ వాళ్ళు
ఉన్న పార్టీలో కాంగ్రెస్ బీజేపీ కానప్పుడు ఇంకొక పార్టీకి దేనికి వెళ్తున్నారా అంటే
డిఫర్ అవుతున్నటువంటి వాళ్ళు పార్టీ పెడతారేమో నాకైతే తెలియదు. కానీ డిఫర్ అవుతున్నటువంటి వాళ్ళు ఈ పోరాటాలు మనము పార్టీల ద్వారానే కాదు, పౌరులుగా, బాధ్యత కలిగిన పౌరులుగా మనం ఒక గతంలో ఉద్యమంలో మాదిరిగా జేఏసీ నిర్మించినట్టుగా ఈరోజు మనం ఉద్యమాలు చేద్దామంటే ఉద్యమానికి వాళ్ళతో కలిసి పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్న మూడో ఆప్షన్.
మీరు?
ఇవన్నీ కూడా 1-2 డేస్లో మీకు అన్నీ కూడా.